అందరికీ నమస్కారం. ఈ రోజు మనము వినబోయే కథ అద్భుతమైన దేవస్థానం గురించి. ఇది కర్ణాటకలోని అడవి మధ్య ఉన్న శక్తివంతమైన క్షేత్రం శ్రీ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. ఇక్కడ భగవంతుడు స్వయంగా సర్పరాజు వాసుకితో కలిసి నివసించేవారని ఇక్కడ చెబుతారు. ఈ క్షేత్రము సర్పదోష నివారణ స్థలంగా ప్రపంచ ప్రసిద్ధి పొందింది. ఒకప్పుడు భూమిపై తారకాసురుడు, శూరపద్ముడు వంటి రాక్షసులు భయంకరమైన విధ్వంసం సృష్టించారు. దేవతల ప్రార్థనతో మహాశివుడు తన తేజస్సుతో ఒక మహానుభావుడిని సృష్టించాడు. అతడే కార్తికేయుడు, అంటే మన సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడుండి. అప్పుడు సుబ్రహ్మణ్యుడు రాక్షసులను సంహరించి వాసుకి అనే సర్పరాజును రక్షించాడు ఇక్కడ. అప్పుడు వాసుకి స్వామి వదలవద్దు శరణు కోరుతూ అన్నాడు, ప్రభు నన్ను రక్షించు, నేను నీ సన్నిధిలో ఉండాలనుకుంటున్నాను అని చెప్పి అప్పటి నుంచి ఇదే గుడిలో ఇప్పటి కూడా ఆ వాసుకి ఇక్కడే ఉంది. అప్పుడు స్వామి సంతోషించి ఆశీర్వదించాడు, నువ్వు ఇక్కడే ఉండిపో అని. అప్పుడు స్వామి చెబుతారు, వాసుకి నువ్వు భూమిపై ఒకే పర్వతంలో నివాసించు, నేను నీతో కలిసి ఎప్పటికీ నీతోనే ఉంటాను అని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కుక్కే సుబ్రహ్మణ్య గుడిలో అయితే ఇది నిజంగా సర్పదోషం తీసేదానికి ప్రపంచ ప్రసిద్ధమైన ఇదొక గుడి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ స్థలం కుక్కే సుబ్రహ్మణ్యంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ స్వామివారు విగ్రహం కింద వాసుకి నాగుడు పూజించబడతాయి. ఇలాంటి గుడి ప్రపంచంలో ఎక్కడా దొరకదు. ఇదొక్కటే మన ప్రపంచానికి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఇదొకటే ఉండేది. భక్తులు ఇక్కడికి వచ్చి సర్ప సంస్కారము, అశ్లేష బలి, నాగప్రతిష్ఠ వంటి పూజలైతే చాలా మంది చేస్తారు. వీటితో సర్పదోషాలు తొలగిపోతాయని ఉన్న భక్తులు విశ్వసిస్తారు. ఆ నమ్మకం కూడా చాలా ఉంది. ఎవరైనా ఒక్కసారి ఇక్కడ దర్శనం చేసుకుంటే జీవితంలో శాంతి, సుఖం, సంతానం లభిస్తుంది అని చాలా మంది అయితే నమ్ముతారు. ఈ దేవాలయము కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థల దగ్గరనే ఉన్న సుబ్రహ్మణ్యం స్వామి గుడి ఇక్కడుండేది. చుట్టూ పచ్చని పర్వతాలు, నదులు, అడవులు మధ్యలో ఈ ఆధ్యాత్మిక ఆలయం అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ ప్రవహించే కుమారధార మరియు గుప్త గంగా నదులు కూడా ఇక్కడే ఉంది ఈ క్షేత్రంలో. కుక్కే సుబ్రహ్మణ్య స్వామిని భక్తితో స్మరించండి, అన్ని కష్టాలు తొలగిపోతాయి. జయ జయ సుబ్రహ్మణ్య స్వామి. వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరికొన్ని వీడియోలతో నేను మీ ముందు వస్తాను. మంచి మంచి వీడియోస్ అయితే వెయిట్ చేయండి.